Galwan Clash తర్వాత మన ఇండియా చైనా సంబంధాలు దాదాపు ఫ్రీజ్ అయ్యాయి. కానీ ఇప్పుడు పెద్ద మలుపు తిరిగేలా డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. Chinese foreign minister Wang Yi India వస్తున్నారు. ఆ తర్వాత మన పిఎం మోడీ గారు కూడా 7 ఏళ్ల తర్వాత చైనా ట్రిప్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. అసలు ఈ సడన్ డెవలప్మెంట్స్ ఎందుకు? ఇండియాకి లాభమా, లేక మళ్ళీ చైనా వంచన పథకం వేస్తుందా? అన్నీ ఒకసారి క్లియర్ చేసుకుందాం. 1962 India China war నుంచి ఇరువురికి సంబంధాలు అప్స్ అండ్ డౌన్స్లోనే ఉన్నాయి. 2017లో డోక్లామ్ స్టాండాఫ్, 2020లో Galwan Clash, ట్రస్ట్ పూర్తిగా తగ్గిపోయింది. 20 మంది ఇండియన్ సోల్జర్స్ షహీద్ అయ్యారు. చైనా క్యాజువాలిటీస్ కూడా అన్కన్ఫర్మ్డ్గా ఉన్నాయి. బార్డర్లో ఇంకా 50,000 మంది పైగా సైనికులు ఇరువైపులా డిప్లాయ్మెంట్లో ఉన్నారు. 2020-24లో 20 రౌండ్స్ మిలిటరీ టాక్స్ జరిగాయి. కానీ పర్మనెంట్ సొల్యూషన్ రాలేదు. ఇప్పుడు Chinese foreign minister Wang Yi August 2025లో ఢిల్లీకి రాబోతున్నారు. Meetings: SCO, Shanghai Cooperation Organisation preparation, bilateral talks, border, trade diplomacy, Modi Xi face to face కోసం గ్రౌండ్ వర్క్. రిపోర్ట్స్ ప్రకారం పిఎం మోడీ గారు కూడా చైనాకి వెళ్ళే ప్లాన్. ఇది 2018 వుహాన్ తర్వాత మొదటి పెద్ద విజిట్ అవుతుంది. Border issue: eastern Ladakh disengagement talks ఇంకా పెండింగ్. టెన్షన్స్ తగ్గించకపోతే లాంగ్ టర్మ్ కాన్ఫ్లిక్ట్ అవ్వచ్చు. Trade issues: India China trade $135 billion 2024లో. ఇండియాకి భారీ డెఫిసిట్ $100 మిలియన్ ఉంది. ఇండియా తయారీని, మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ గ్రో చేయాలంటే చైనా సపోర్ట్ అవసరం. Geopolitics: India US relation recent ఇయర్స్లో బలపడిపోయాయి. క్వాడ్, Indo Pacific Strategy, ఇది చైనాకి టెన్షన్. అందుకే ఇప్పుడు ఇండియాని బ్యాలెన్స్ చేయాలని చూస్తుంది. Modi China visit significations: ఇది ఒక సింబాలిక్ విజిట్. ఇండియా చైనా మళ్ళీ మాట్లాడుతున్నాయి అని వరల్డ్కి చూపించడం.